హలో అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి బంగాళదుంప ఫ్రై అండి. చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువ ఆయిల్ తోటి ఎలా చేయాలో, ముద్ద ముద్ద అవ్వకుండా ఎలా చేయాలో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. దీనికోసమని ఇక్కడ నేనైతే నాలుగు బంగాళదుంపలు తీసుకున్నానండి. బంగాళదుంపలు తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకోనండి. వేసుకొని దాంట్లో వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు ఆ బంగాళదుంపనైతే వేపుకోండి. ఆయిల్ ఏమేయొద్దు, జస్ట్ ముక్కల్ని డైరెక్ట్గా వేసేయండి ప్యాన్లోకి. వేసి దాంట్లో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు వేపుకోండి. వేపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఓ టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువేం వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేసుకోండి సరిపోతుంది, మంచిగా వస్తుందండి మనకి. అలానే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. అలానే పోపు గింజలు కూడా ఎక్కువ వేసుకోండి, తినేటప్పుడు తగులుతుంటే చాలా బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి కరివేపాకు వేసుకోండి. అలానే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ ఇది. ఇలా చేయండి, నేను చెప్పినట్టు పర్ఫెక్ట్గా వస్తుందండి. సో వాటన్నిటిని ఒకసారి ఆయిల్లో వేపుకోండి. ఆయిల్లో వేపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేపుకోవాలి. మంచిగా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. వేపుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకోండి. ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని కూడా వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి చిటికెడు పసుపు, అలానే చిటికెడు హింగువ వేసుకోండి. అలానే రెండు వెల్లిపాయలు దంచి వేసుకోండి. వేసుకొని వాటిని కూడా మంచిగా వేపుకోండి. వేగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అవి బంగాళదుంపలు, దానిలోకి యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవటం వల్ల ఏంటంటే ముక్కలు అనేది తొందరగా మగ్గిపోతాయి. సో సాల్ట్ వేసుకొని మూత పెట్టకండి అండి. ఇక్కడ మూత పెడితే ఏమవుతుందంటే ఆవిరికి ముక్కలన్నీ మెత్తపడి గుజ్జు గుజ్జు అవుతాయి. సో మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. అస్సలు మూత పెట్టొద్దండి. మూత పెట్టకుండానే కలుపుకుంటూ ఉండండి మధ్య మధ్యలో, మరీ ఎక్కువ కలపకండి, జస్ట్ అలా కలుపుకోండి. కలిపిన తర్వాత ముక్క ఉడికిందో లేదో మనకు తెలుస్తుంది కదా. ముక్క ఉడికిన తర్వాత దానిలోకి టేస్ట్కి తగ్గట్టు కారం, అలానే ఉప్పు, అలానే ధనియా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని వాటిని అయితే పచ్చివాసన పోయే వరకు అలా ఉంచండి. కారం, ఉప్పు, ధనియా పొడి వేసాం కదా మనం, అది పచ్చివాసన పోయే వరకు ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, మనకి బంగాళదుంప ఫ్రై అనేది రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.